హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ఇరవై రెండవ సర్గము. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట నడుచుట, ఆయన నుండి బల అతిబల విద్యలను గ్రహించుట. వశిష్ఠుని హితవచనములకు దశరథుని ముఖము వికసించెను. పిమ్మట అతడు తన కుమారులైన రామలక్ష్మణులను పిలిపించెను. తల్లి కౌసల్య, తండ్రి దశరథుడును శ్రీరాముణ్ణి ఆశీర్వదించిరి. పురోహితుడైన వశిష్ఠుడు వేదోక్తంగా మంగళాశీస్సులతో పలికెను. దశరథ మహారాజు తన ముద్దుబిడ్డడైన శ్రీరాముని మూర్ధమును ఆఘ్రాణించి ప్రసన్నమైన మనస్సుతో అతనిని విశ్వామిత్రునకు అప్పగించెను. ఆ సమయమున విశ్వామిత్రుని ప్రక్కన చేరియున్న రాజీవలోచనుడైన రాముణ్ణి చూచి వాయువు వారికి సుఖస్పర్శ కలిగించుచు దుమ్ము లేకుండా వీచెను. మహాత్ముడైన శ్రీరాముడు విశ్వామిత్రునితో కూడి వెళ్ళుచుండగా చక్కగా పూలవాన కురిసెను. దేవ దుందుబులు శంఖములు మధురంగా ధ్వనించెను. విశ్వామిత్రుడు ముందు సాగిపోవుచుండగా జులపాల జుట్టు గల శ్రీరాముడు ధనుర్ధారి అయి ఆయనను అనుసరించెను. లక్ష్మణుడు ధనువును చేబట్టి రాముని వెంట నడిచెను. ఆ రామలక్ష్మణులు అమ్ముల పొదలను ధనస్సులను ధరించి తమ తమ శోభలతో అన్ని దిక్కులకును వెలుగులను విరజిమ్ముచుండిరి. అటునిటు తూనీరములను ధనస్సును దాల్చి వారు మూడు తలల పన్నగముల వలె బాసిల్లుచుండిరి. చక్కని సౌందర్యంతో పరాక్రమంతో ఒప్పుచు వారు అశ్వినీ దేవతల బ్రహ్మను వలె మహాత్ముడైన విశ్వామిత్రుణ్ణి అనుసరించిరి. ఆ రామలక్ష్మణులు చక్కగా అలంకృతులై ధనుర్ధారులై ఉండిరి. వారు ఉడుము చర్మముతో నిర్మితములైన తొడుగులను చేతులకు ధరించియుండిరి. ఖడ్గదారులైన అపూర్వ శోభలతో విలసిల్లుచుండిరి. రాజకుమారులు సోదరులు సద్గుణ శోభితులు అగు ఆ రామలక్ష్మణులు విశిష్ట కాంతులతో అగ్ని సంభవములైన స్కంద విశాఖులు వాగ్మినసులకు అందని శివుని వలె కుశికపుత్రుడైన విశ్వామిత్రుని అనుసరించుచు ఆయనను శోభిల్లజేసిరి. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కూడి సరయూ నదికి దక్షిణ తీరంలో ఒకటిన్నర యోజనముల దూరమున ప్రయాణం చేసి పిమ్మట రామ అని మధురంగా సంబోధించి ఇట్లనెను: నాయన, ఈ నీటిని గ్రహించి ఆలసింపక ఆచమనమునర్పుము. బల అతిబల అను మంత్రములను ఉపదేశించెదను, స్వీకరింపుము. ఈ మంత్ర ప్రభావమున నీకు అలసట కాని ఆకలి దప్పుల బాధలు కాని ఉండవు. నీ రూపకాంతులు తరగవు. నీవు నిద్రించుచున్న ఏమరపాటులో ఉన్న రాక్షసులు నిన్నేమీ చెయ్యజాలరు. ఈ మంత్ర ప్రభావము నీ బాహుబలములను ఎదుర్కొనగలవారు ఈ భూమండలమున ఎవరూ ఉండరు. ఈ భూలోకమునే కాదు, ముల్లోకముల యందు నీకెవ్వరునూ సాటిరారు. ఓ పుణ్యాత్ముడా, సౌందర్యము గాని సామర్థ్యము గాని విషయగ్రహణమునందు గాని చక్కని కార్య నిశ్చయమును చేయుటలో గాని ప్రత్యుత్తరము ఇచ్చుటలో గాని లోకమునందు నీతో సమానుడు ఎవడూ లేడు. బల అతిబల అను ఈ మహామంత్రములు సమస్త జ్ఞానమునకు మాతృకలు. ఈ రెండు విద్యలను లభించినచో ఇక ముందు నీకు దీటైన వారెవరూ ఉండరు. ఓ పురుషోత్తమ రఘురామ, మార్గమునందు బల అతిబల అను మంత్రములను జపించుచు పయనించినచో నీకు ఆకలిదప్పుల బాధలుండవు. లోక కళ్యాణమునకై ఈ విద్యలను స్వీకరింపుము. ఈ రెండు విద్యలను అభ్యసించినచో నీకు సాటిలేని యశస్సు అబ్బును. ప్రభావాన్వితములైన ఈ రెండు విద్యలను బ్రహ్మదేవుని నుండి ఆవిర్భవించినవి. ధార్మికుడవైన ఓ కాకుత్స్థ, ఈ విద్యలను పొందుటకు నీవే అర్హుడవు. పూర్వోక్తములైన ఉత్తమ గుణములన్నీయు నీలో సమర్థంగా ఉన్నవి. ఇందు సందేహము లేదు. తపస్సు ద్వారా లభించిన ఈ మంత్రములను నీకు ఉపదేశించుట వలన అవి లోకమున వివిధ రూపముల్లో విస్తృతములగును. అంతటా శ్రీరాముడు ప్రసన్నవదనుడై ఆచమించి శుచియై భగవద్ధ్యాన పారాయణుడై విశ్వామిత్రుని నుండి బల అతిబల అను విద్యలను గ్రహించెను. అమిత పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఆ రెండు విద్యలను పొంది శరత్కాలమునందు సహస్రకిరణుడై సూర్యభగవాను వలె విరాజిల్లెను. రాముడు గురువైన విశ్వామిత్రునకు పాదాలొత్తుట మొదలగు సేవలొనర్చిన పిమ్మట ఆ ముగ్గురును సరయూ నది తీరమునందే ఆ రాత్రి గడిపిరి. దశరథ మహారాజుడు కుమారులైన శ్రీ ఆ రామలక్ష్మణులు తమకు అలవాటు లేని శృణశయ్యపై కలిసి పరుండిరి. అయినను విశ్వామిత్రుని మధురములైన లాలింపు మాటలతో వారికి ఆ రాత్రి హాయిగా గడిచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్వావిసర్గః.